Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము shiridi వచ్చేసాము అని చెప్పేసి. టూ డేస్ హాలిడేస్ అయితే ఉన్నాయి. ఎప్పటి నుంచో రావాలనుకుంటుంటే ఇప్పుడు కుదిరిందనమాట. ఫస్ట్ రోజు అయితే ఇంక వెళ్ళి ఇంకెక్కడికి ఏమీ వెళ్ళలేదు, ఎండ ఎక్కువ ఉంది. ఇంకా వేదాంశి పడుకుందనమాట. లేచేసరికి లేట్ అయిపోయింది. ఇంకా ఆ రోజైతే ఎక్కడికి వెళ్ళలేదు. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మేమైతే తర్వాత రోజు అనమాట ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం ఆరతికి అయితే టికెట్స్ బుక్ చేసుకున్నాము. దానికి ఏంటంటే ముందు లెవెన్ కల్లా లోపలైతే ఉండాలి. అందుకని చెప్పేసి మేము కొంచెం ముందే వచ్చేసాము. ఆల్మోస్ట్ ఒక టెన్ థర్టీ అట్లా అయిపోయింది. మార్నింగే బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసేసి వచ్చేసాము. మళ్ళీ క్యూలో ఆరతికి ఏంటంటే twelve to twelve twelve twenty five వరకు ఉంటుందన్నమాట. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఆరతి అయితే ఉంటుంది. ఇంకా రష్ ఎక్కువ. ముందు రోజు అయితే దర్శనానికి కూడా ఏమీ వెళ్ళలేదు, ఎందుకంటే ఉగాది ఫెస్టివల్ కదా, రష్ కూడా బాగా ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ రోజుకి ఆరతికి చేసుకున్నాం. యాక్చువల్గా ముందు రోజుకి చేసుకోవాల్సింది, కానీ లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి అట్లా ఈవినింగ్ ఆరతికి అయితే టికెట్స్ దొరకలేదన్నమాట. మధ్యాహ్నంకి దొరికాయి. ఇంకెప్పుడైనా ఏంటంటే వెళ్ళి కొంచెం సేపు టెంపుల్లో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను దర్శనానికి అయితే టికెట్స్ బుక్ చేశాను. ఈచ్ వన్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మనకి లోపల బాబా ఆ టెంపుల్ లోపల కూర్చొని ఇస్తారనమాట ఆరతి అయిపోయే వరకు. అందుకని చెప్పేసి వచ్చేసాము. నేను వేదాంశి చూడండి ఎండకి చాలా చిరాకు పడించుకుంటూ ఉంది ఉంది పాపం. ఎండ చాలా ఎక్కువ, అంటే ఎండ ఎక్కువ లేదు కానీ బాగా స్వెట్టింగ్ అంతా ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే గుడి ముందుకి వచ్చేసాము. ఇక్కడ షూ షూ మొబైల్స్ అవన్నీ ఇక్కడ పెట్టేసి వెళ్ళాలన్నమాట. మాకేంటంటే గేట్ నెంబర్ వన్కి వన్ నుండి లోపలికి అయితే ఇచ్చారు. మేము అందుకని అక్కడికి వచ్చేసాము. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు వచ్చినప్పుడు మేము మామూలు ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆరతికి అయితే చేసుకున్నాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఒక్కసారైనా ఆరతికి వెళ్ళాలి అని చెప్పేసి. యాక్చువల్గా మార్నింగ్ ఆరతి అయితే చాలా బెటర్ అంట, కానీ వేదాంశి ఆ టైంలో లేయదు, ఆ టైంలో మళ్ళీ ఇబ్బంది పడతామని చెప్పేసి మేము మార్నింగ్ ఆరతికి చేసుకోలేదు. మార్నింగ్ ఆరతి అయితే చాలా మంచిది అని విన్నాను అనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్న కోరిక అనమాట, ఇప్పటికి తీరింది. ఇంకేంటి ఇంకొచ్చేసి ఇంకా స్లిప్పర్స్ అవి పెట్టేసామన్నమాట.
హాయ్ హాయ్ చెప్పు నాన్న.
ఇంకొంచెం టైం ఉంది, కొంచెం సేపు ఉందామని చెప్పేసి కూర్చున్నాము.
హాయ్ హాయ్
బాగా ఎండగానే ఉందన్నమాట.
హాయ్ చెప్పవా?
మా వేదాంశి చూడండి ఒకటే ఆటలు. ఇంక టెంపుల్లోకి ఎంటర్ అయిన నుంచి సాయి సాయి బాబా అనుకుంటూ అనుకుంటూనే ఉంది ఎంతసేపు అయినా కూడా.
హాయ్
ఒక్కసారి మనం ఏదన్నా చెప్పేస్తే వెంటనే అది గ్రాస్ప్ అయితే చేసేస్తుంది అనమాట.
హాయ్.
ఒకసారి చెప్తే చాలు, మనం చెప్పాము అని మనం మర్చిపోయినా కూడా మా వేదాంశి గుర్తుండిపోయిద్ది అనమాట అలాగా. సో ఫైనల్గా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటుంటే shiridi షిరిడీకి రావాలని ఇప్పటికీ నా కోరిక అయితే తీరింది.
దర్శనం అయితే చాలా బాగా అయిపోయిందండి.
అదిగో లోపల ఉన్నాయి చూడు పద.
నెక్స్ట్ ఇంకా ఇంక వచ్చేటప్పుడు ఇంకా ప్రసాదము ప్రసాదం కూడా టెంపుల్లోనే ఇచ్చారు.
ఏంటి పవి?
మా వేదాంశికి టాయ్స్ కావాలని అడుగుతుంటే ఇంక ఇక్కడ ఒక షాప్కి అయితే తీసుకొచ్చాము. ఇక్కడ ఏమన్నా టాయ్స్ అట్లా ఉన్నాయేమో అని చెప్పేసి ఇంకో అన్నీ కావాలని అడుగుతుంది అనమాట.
అవన్నీ వద్దులే వేదాంశి.
ఫైనల్గా ఒకటైతే సెలెక్ట్ చేసుకుంది, అదైతే తీసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అవి తినేసి ఇంకా మళ్ళీ మాకు ఈవినింగ్ ట్రైన్ ఉందన్నమాట.
అవన్నీ వాడలా బర్త్డే అప్పుడు వస్తే.
రిటర్న్ కూడా వందే భారత్కే చేసుకున్నాము, అప్ అండ్ డౌన్ వందే భారత్కే చేసుకున్నాం అనమాట.
అవి లోపల ట్రాక్టర్లు అయ్యే ఉన్నాయి చూడు. ఇదిగో నన్ను ఇక్కడ ఉన్నాయిరా,
ఇంకా లో ఇంకా అది ఇంకా అయిపోయి రూమ్కి వెళ్ళి సర్దుకొని ఇంకైతే మేము రిటర్న్ అయిపోవాలి.
రా ఇటు.
ఇలా ఇలా shiridi అయితే నా కోరిక ఇట్లా తీరింది.
అవి క్యూబ్స్ అంట.
షిరిడీకి ఎవరూ కూడా అనుకున్నప్పుడు రాలేరనమాట.
ఏంటది?
షిరిడీకి రావాలంటే బాబా అనుమతి కంపల్సరీ ఉండాలి, బాబానే పిలిపించుకుంటారంట. సో నాకైతే ఇన్ని రోజులకే పిలుపు వచ్చిందని అనుకుంటాను, అందుకని చెప్పేసి ఇప్పటికైతే కుదిరింది.
ఆ? ఓయ్ ఏంటి ఏరోప్లేనా?
రోజు ఇంకా అడిగి అడిగి మా వారిని సండే అట్లా వచ్చినప్పుడు వెళ్దాం వెళ్దాం అనుకుంటూ ఉంటే సో ఇప్పటికైతే నాకు కుదిరిందనమాట.
ఇదిగో ఇదిగో ఇది చూడు.
టూ డేస్ హాలిడేస్ రావడం వల్ల ఇప్పుడైతే వెళ్ళాము. వేదాంశికి చూడండి రకరకాల టాయ్స్ అయితే చూస్తుంది.
కావాలా? ఇంకా ఉన్నాయి అవి.
వీటిలో ఉన్న వాటిల్లో వేదాంశికి చాలా ఉన్నాయి, ఇంక అందుకని చెప్పేసి లేనివి ఏమన్నా ఉన్నాయేమో అని చూద్దాము.
వేరే వెరైటీ ఉన్నది తీసుకో. ఇవన్నీ ఉన్నాయి ఇంట్లో.
ఫైనల్గా ఒక టాయ్ అయితే తీసుకుందనమాట. అదేదో ఫ్యాను అట్లా చూడండి, ఇది కొంచెం టాయ్ ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా
ఓరే ఓరే.
తీసుకో.
తిరుగుతూ ఉందన్నమాట. అలాంటిది ఒకటి కావాలని చెప్పేసి అదైతే తీసుకుంది. ఫైనల్గా ప్రసాదము అవైతే ఒక ఒక చిన్న ప్యాకెటే తీసుకున్నాంలేండి. విగ్రహాలు అవి చూస్తున్నాను కానీ ఏమైతే తీసుకోను. ఇట్లా మా shiridi trip అయితే దర్శనం చాలా బాగైంది. ఇట్లా అయితే జరిగిపోయింది అనమాట. ఇంకా రిటర్న్ అయిపోయి మేము ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయిపోయింది. Please subscribe.